అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి దగ్గరయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మనం మాట్లాడుకుంటే గనక ఇద్దరు మహిళల గురించి మాట్లాడుకోవాలి, వాళ్ళ ప్రత్యేకతల గురించి మాట్లాడుకోవాలి. ఈ ఇద్దరు మహిళలే ఉన్నారా టీడీపీ పార్టీకి సంబంధించి అంటే ఉన్నారు, ఇటువంటి చెత్త చాలా ఉన్నారు. ఆ చెత్త గురించి ఒక్కొక్క వీడియో చేసుకుంటూనే వద్దాము. మొదటి వ్యక్తి ఎవరు అంటే తెలంగాణ టీడీపీ పార్టీకి సంబంధించిన మహిళా స్పోక్స్ పర్సన్ జ్యోత్స్నా గారు. ఇంతకుముందు ఆవిడ గారు ఒక మోటివేషనల్ స్పీకర్గా ఉండి ఇంకా యూట్యూబ్లో ఏ విధంగా చక్కర్లు కొట్టిందో ఆవిడ గారి గొంతు చూసిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ నాయుడు గారికో నచ్చడము, అటు తర్వాత ఈమె ఇప్పుడు టీడీపీ తెలంగాణ స్పోక్స్ పర్సన్గా ఈమె ఎదగడము, ఈమె ఏదైతే గతంలో మోటివేషనల్ సంబంధించి స్పీచ్ ఇచ్చుకుంటా వచ్చిందో అవన్నీ మర్చిపోయేసేసింది మేడం. తన చదువును మర్చిపోయింది, తన సంస్కారాన్ని మర్చిపోయేసేసి నోరేసుకొని ఏ విధంగా పడిపోతుంది అంటే ఆమె డిబేట్లు చూడాలి, ఏబిఎన్లో కానీ లేకపోతే మహా టీవీలో కానీ TV5లో కానీ లేదు ఇతరత్ర పచ్చ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్ ఆమె ఇంటర్వ్యూస్ కానీ చూడాలి. ఈమె తెలంగాణ సమస్యల మీద ఎక్కడైనా గొంతెత్తి మాట్లాడుతుందా అంటే మాట్లాడదు. పాపము తెలంగాణ స్పోక్స్ పర్సన్గా ఉండి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈమె మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉంటాయో ఆ మాటలు చూసిన తర్వాత ఆమెని డైరెక్ట్గా అడగాలనిపించింది ఏంటి అంటే, చదువు నీకు సంస్కారం నేర్పించలేదమ్మా? మంచిగా చదువుకున్నావు కదా నువ్వు. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నావో అంతకు మించి మాట్లాడగలం మేము కూడా. కానీ మన చదువు మనకు నేర్పించిన సంస్కారము ఒక స్పోక్స్ పర్సన్గా ఒక పార్టీ స్టాండ్ తీసుకొని ఆ పార్టీ సిద్ధాంతాల మేరకు ప్రజల సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద మనం ఏ విధంగా గొంతు పెంచాలి అనేది పక్కన పెట్టేసేసి వ్యక్తిగత దూషణలకు దిక్కుంటూ ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఇష్టానికి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నాకు తెలిసి నీ నోరు చూసే ఇంకా సెలెక్ట్ చేసినారేమో చంద్రబాబు నాయుడు గారు. ఒకటి ఆలోచించుకో జ్యోత్స్న, కరివేపాకు వాడినట్లు వాడేస్తాడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కుమారుడైనా కానీ. గతంలో నీకు మించిన ఉద్దండులు ఉన్నారు, నీకు మించిన స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు నోర్లు మూసుకొని పార్టీ నుంచి బయటకు వచ్చి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. నోరుంది కదా విరుచుకబడిపోతాము అని అంటే ఎట్టా?
ఎట్ట అవుతుంది? మహా న్యూస్ ఛానల్కు సపోర్ట్ చేసి నువ్వు మాట్లాడుతున్నావో సరే, నువ్వు తెలంగాణ గురించి మాట్లాడుకో, నీ ఇష్టం. నీ సమస్యలు ఏదైనా ఉంటే బీఆర్ఎస్కు నీకు మధ్యన ఏమన్నా ఉంటే అది మీరిద్దరూ తెలుసుకోవాలి కానీ, మీరిద్దరూ కౌంటర్ ఇచ్చుకోవాలి కానీ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆంధ్రాలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతిని తెలంగాణలో అమలు పరచాలని చూస్తున్నారా అనేసి అంటే ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి గారి జపం చేయందే నీకు బతుకు ఉండదా? నీ చదువు, నీ సంస్కారం ఏదైతే ఉందో అది గాలి కొదిలేసి పచ్చకండువా మెళ్ళో పడంగానే ఒక ఉన్మాదిలాగా పేటరేగిపోతున్నావా? ఇష్టానికి మీడియా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఏదైతే నువ్వు అంటున్నావో పత్రికా స్వేచ్ఛని, ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు జరుగుతాయా అని, తెలంగాణ సంస్కృతి ఇది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతిని ఇక్కడ పరిచయం చేస్తున్నారని నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, ఇప్పుడు మహా న్యూస్ ఛానల్ అయినా లేదంటే నీ పచ్చ ఉన్మాద ఛానల్ అయినా, నీలాంటి పచ్చ ఉన్మాదులైనా ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాల పట్ల మీరు మాట్లాడుతున్నారా? నీ పచ్చ ఉగ్రవాద ఛానళ్ళు పెడుతున్న డిబేట్లేంటి? ఒకరోజు డిబేట్లు పెడుతున్నారా? ఒక గంట డిబేట్ పెడుతున్నారంటే కాదే, వారాల తరబడి డిబేట్లు కొనసాగించి కొనసాగించి ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఆ వ్యక్తిని మానసికంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నమయ్యే విధంగా, వాళ్ళ పిల్లల జీవితాలు నాశనమయ్యే విధంగా మీరు డిబేట్లు కొనసాగిస్తుంటే మరి మీకెవరిచ్చారు ఆ హక్కు? ఇది తెలంగాణ సంస్కృతి కాదు, ఆంధ్ర సంస్కృతి కాదు కదా, మీ పచ్చ సంస్కృతి, పచ్చ ఉన్మాద సంస్కృతి ఇది. అర్థమైందా? ఏదైతే మహాన్యూస్ సంబంధించిన ఆ బాడుకోగాడు ఎవడైతే ఉన్నాడో, టాల్కమ్ పౌడర్ గాడు కానీ, లేదంటే గనక ఈ పచ్చ ఛానల్కి సంబంధించిన జర్నలిస్టుల ముసుగులో ఉన్న బాడుకో వెధవలు ఎవరైతే ఉన్నారో పెట్టే డిబేట్లు ఏవైతే ఉన్నాయో అవి నీ మీద పెట్టుంటే, నీ కూతురు మీద పెట్టుంటే, లేకపోతే మీ అక్క మీదనో నీ చెల్లి మీదనో పెట్టుంటే నీకు ఆ బాధ తెలిసేది. నోరుంది కాబట్టి ఇష్టానికి వచ్చి వాగుతున్నావా? మాట్లాడుతున్న మాట ఏంటి? ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతిని ఇక్కడ పరిచయం చేస్తున్నావా అనేసి కదా అంటున్నావు. ఏం చేశారు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేశారమ్మా? దాడులు చేశారా? అక్రమ అరెస్టులు చేశారా? అక్రమ కేసులు పెట్టారా? లేకపోతే రాజకీయ హత్యలను ప్రేరేపిస్తున్నారా? ఆస్తి నష్టం కలిగించేట్టుగా ముందుకెళ్తున్నారా? లేకపోతే పేదవాడి నోరు కొట్టి ఒక ధనికుడు బతికేలాగా ఇంకా సంస్కరణలు ఏమన్నా మొదలు పెట్టారా? స్వార్థపూరిత రాజకీయాల కోసము అనవసరంగా బురద చల్లుతున్నారా? అనవసరంగా బురద చల్లుతున్నారా? చంద్రబాబు నాయుడు గారి లెక్కన పత్రికా స్వేచ్ఛను హరిస్తూ జర్నలిజం గొంతు నొక్కే విధంగా దాడులు చేయించాడా? సాక్షి ఛానల్ తీసుకున్నా, సాక్షి స్టూడియోస్ తీసుకున్నా, డెక్కన్ క్రానికల్ స్టూడియోస్ తీసుకున్నా కూడా మీ పచ్చమూక, మీ పచ్చ ఉన్మాదులు ఏ విధంగా పేటరేగిపోయి తగలబెట్టే ప్రయత్నం చేశారో చరిత్ర చెబుతున్న వాస్తవాలు ఇవి. ఇప్పుడు చూడు, ఆంధ్ర రాష్ట్రము కుక్కలు చింపిన విస్తరయ్యి ఎవడికి వాడు దోచుకొని దాచుకుంటుంటే ఒక ఆడబిడ్డకు రక్షణ లేకోకుంటే వీటి మీద డిబేట్లు కొనసాగించే దరిద్రపు కొట్టు వ్యక్తి ఒకళ్ళు లేరు, నీతో సహా జ్యోత్స్న. అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా జోగి రమేష్ గారికి లేకపోతే వంశీ గారికి చెప్పి ఆ యొక్క టీడీపీ పార్టీ మీ ఆఫీస్ మీద దాడి చేయండి అని ప్రోత్సహించి పంపించారా? లేదే. ఆ టీడీపీ ఆఫీస్ నుంచి మాట్లాడిన దరిద్ర కొట్టు ఎదవ, నీచపు ఎదవ, లుచ్చా ఎదవ ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారిని? ఒక ముఖ్యమంత్రి అని లేకోకుండా బోషుడికే అనేసి ఏదైతే వాడు మాట్లాడాడో ఆ యొక్క ఈడియట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట తీసుకున్నప్పటికీ ఆయన అభిమానులు తీసుకోరు కదా. అంటే ఒక ముఖ్యమంత్రిని ఇష్టానికి మీరు ఏదైనా మాట్లాడచ్చు, మీరు మాట్లాడితే అది పాపము మంచి పదాలు, ఎదుటోళ్ళు మాట్లాడితే ఏమో బూతు పదాలా. దానికి ఆయన అభిమానులు, ఆయనను అభిమానించే నాయకులు వెళ్ళి దాడి చేశారు. ఒక మనిషిని మాట్లాడే ముందు ఏం మాట్లాడాలి అనే ఆలోచన లేకోకుండా ఆ విధంగా మాట్లాడతారు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని? మళ్ళీ ఈరోజు వేదాలు వాళ్ళు ఇస్తున్నావా స్టూడియోలో కూర్చొని నువ్వు? ఏదైతే ఈ పచ్చ ఉగ్రవాద ఛానల్ ఒక డిబేట్లు కొనసాగిస్తున్నారో, ఒక లైవ్లు కొనసాగిస్తున్నారో, గత 15 సంవత్సరాల నుంచి ఒక ఆడకూతురుని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఎంత దారుణాతి దారుణంగా వాళ్ళు తమ్మినేల్స్ పెడుతున్నారు. ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఏదైతే డిబేట్లు పెట్టారో మరి ఇప్పటిదాకా ఎందుకు నిరూపించలేకపోతున్నారు? ఎందుకమ్మా నిరూపించలేకపోతున్నారు? వాళ్ళు మాట్లాడుతున్న సబ్జెక్ట్స్ ఏంటి? ఆడాడో స్కామ్ జరిగిందని, ఆడాడో భూదందాలు చేశారని, లేకపోతే లిక్కర్ స్కామ్ అని చెప్పి రాష్ట్రాన్ని విధ్వంసం చేసేసారు అని చెప్పి, సైకో పాలన అందించేశారు అని చెప్పేసి ఏదైతే డిబేట్లు పెడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు, ఈ కారణం చేత అరెస్ట్ అవుతాడని, ఈ కారణం చేత అరెస్ట్ అవుతాడని గత 10 సంవత్సరాల నుంచి చెప్తూ వస్తున్నారో, ఇప్పుడు కొత్తగా ఇంకా వివేకానంద రెడ్డి హత్యను తీసుకొచ్చారు. మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతున్నా కూడా ఈ పచ్చ ఉన్మాదులు ఏదైతే డిబేట్లు పెడుతూ వస్తున్నారో దానికి సంబంధించి ఒక కేసైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైందా? దానికి సంబంధించి ఏమైనా ఇన్వెస్టిగేషన్ జరిగిందా? లేకపోతే అరెస్ట్ జరిగిందా అంటే ఎక్కడా లేదే. ఇటువంటి అసత్యాలతో బతికిపోయి ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఇష్టానికి వాగుతున్నారా? కాస్త సంస్కారంగా మాట్లాడు, కాస్త పద్ధతిగా మాట్లాడు, నీ పార్టీ స్టాండ్ తీసుకొని నా సిద్ధాంతాల మీద మాట్లాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టానికి వాగినావంటే మాత్రము ఖచ్చితంగా ఇంకటి నుంచి మాత్రము కౌంటర్ వేరే విధంగా ఇవ్వాల్సి ఉంటుంది నీకు. నోరు జాగ్రత్త. ఇప్పటిదాకా నువ్వు చదువుకున్న చదువును గౌరవిస్తా వచ్చిన, నీ నోటిని కాదు. అర్థమవుతుందా? కట్టు బొట్టు ఉండి చదువుకుంటే సరిపోలా, నోరు కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఒరే తరే అనడము, ఇష్టానికి మాట్లాడడము ఏమనుకుంటున్నారు మీరంతా? ఏమి మాట్లాడలేమా? ఎవత్తవే నువ్వు అని అడగలేమా? జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే సైకో నా కొడుకు అని అడుగుతున్నారో కొంతమంది దరిద్రపు ముండాకోర వెధవలు, వాళ్ళని అరే నువ్వెంతరా, నీ బతుకెంతరా, నువ్వు బతుకుతున్న బతుకేంట్రా, నీలాంటి లుచ్చా బతుకులారా జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నది అనేసి మేము అడగలేమా?
అడగము. అటువంటి సంస్కారం మా నాయకుడు నేర్పల. ఈ యొక్క టీడీపీ తెలంగాణ స్పోక్స్ పర్సన్ మాటలు ఈ విధంగా ఉంటే, ఈ మధ్యన అదే తెలంగాణకు సంబంధించి ఒక పంది పిల్ల బరి తెగించి బజార్న తిరుగుతూ ఇక ఇష్టం వచ్చినట్లు నేను వైసీపీ పార్టీ అని చెప్పి కండువా కప్పుకొని, ఇది అసీమ పందిగాడి చెల్లి, ఇది దీని పేరు అలంకృత అంట. నీకేం పోయేకాలం వచ్చిందో. ఈరోజు నేను ఎందుకు దీన్ని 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 అంటున్నానంటే, సహజంగా ఆడవాళ్ళని చాలా గౌరవించి మాట్లాడతా, సాటి మహిళని కాబట్టి. ఇది మహిళ కాదు, ఇది పంది కంటే హీనం దీని బతుకు. ఇన్ని రోజులు బురద గుంటలో బొర్లింది, మురికి గుంటలో బొర్లింది, రొచ్చు గుంటలో బొర్లింది. ఇప్పుడు ఏం చేస్తుంది? తుప్పలెమ్మడి, కొండలమ్మడి, గుట్లమ్మడి తిరుక్కుంటూ ఇది పెడుతున్న వీడియోస్ చూడాలి. ఎంత బరిదెగించిన గొడ్డు కాకపోతే నలుగురు ఎదవలు నెంటేసుకుంటుంది. ఇక చూడు ఎట్ట పొర్లుతూ ఉంటుందండి ఇది రోడ్ల మీదకి వచ్చి వైసీపీ కండువా కప్పుకొని, ఇంకా బాబాయ్ హత్యను చేసింది మేమే, లిక్కర్ స్కామ్ చేసింది మేమే, బాబాయ్ హత్య గిన్నిస్ బుక్కి ఎక్కేసిందంట. తిన్నింటి వాసాలు లెక్క పెడతావా చెప్పు? మా కండువా కప్పుకొని మా మీద వీడియోలు చేసుకుంటూ మళ్ళీ నీ పొట్ట నింపుకొని, ఇది ఒక టైప్ ఆఫ్ సైకోయిజం అనమాట. కాదు, గతంలో అంటే చేశారు, ఇటువంటి వీడియోలు చేశారు, లేనివన్నీ వండి వడ్డిచ్చేశారు ప్రజలకు ఇటువంటి షార్ట్ వీడియోల ద్వారా. మీరు అధికారంలో లేనప్పుడైతే ఇటువంటి షార్ట్ వీడియోలు పనికొచ్చాయి అని చేసుకుంటున్నారు, చేసుకొని సావనీలేని వదిలేశారు జనాలు కూడా. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడు నీకొచ్చిన మాయకద్దరైంది, చేస్తూనే ఉన్నావు ఇంకా అటువంటి వీడియోస్. ఇప్పుడు అధికారంలో మీరే కదా ఉన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఈ అక్రమ అరెస్టులు, అక్రమంగా జైలుకు పంపించడాలు, ఇంకా సూపర్ సిక్స్లకు గండి కొట్టేసేసి ఇక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనంటే సదరు చంద్రబాబు నాయుడు గారు నీలాంటి పందులని, కుక్కల్ని, ఉన్మాదుల్ని, నీచ బతుకుల్లో బతికి సస్తున్న కొంతమంది చెత్తను తీసుకొని వచ్చి ఇటువంటి ఎగురులు ఎగిరించుకుంటూ ఉచ్చనీచాలు మర్చిపోయేసేసి, ఒక ఆడదేని మర్చిపోయేసేసి మిమ్మల్ని జంతువులతో కూడా పోల్చకూడదు మీలాంటి బతుకులను. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా, సోషల్ మీడియాలో ఇక బరిదెగిచ్చి పోస్టులు వేస్తుంటారో, నా వాళ్ళ నాలుక చీరుతా, నేను ఊరికే ఉండను, నా మంచితనాన్ని పరీక్షించద్దండి అంటున్నారు కదా. ఇట్ట బజార్ గొడ్లు బరిదెగించి ఇంకా వీధులమ్మడి, చెట్లమ్మడి, పుట్లమ్మడి తిరుక్కుంటుంటే ఈ బరిగొడ్లను ముందు కట్టడి చేయండి చంద్రబాబు నాయుడు గారు, అరెస్ట్ చేయండి. మరి ఏదో మా పార్టీ అంటుంది, మా పార్టీ కండువాలు వేసుకుంటుంది కదా, మరి మా పార్టీకి సంబంధించిన వాళ్ళే అనేసి అంటున్నారు కదా. ఆ పెద్ద పందిని ఈ పిల్ల పందిని రెండింటిని తీసుకెళ్ళి ఇక తొయ్యండి మరి లోపలికి. లాయర్లు కానీ, జడ్జిలు కానీ, అడ్వకేట్లు ఎవ్వరున్నా కూడా దీని దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయంట ఈ పిల్ల పంది దగ్గర. మరి రక్షణ వ్యవస్థ అయినా న్యాయ వ్యవస్థ అయినా దాన్ని పట్టుకొని దాని దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో దాన్ని ముందు ఇంటరాగేషన్ చేయండి. వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి దోషులు ఎవరో అరెస్ట్ చేసే విధంగా మరి ముందుకెళ్ళండి. మరి ఇటువంటి పందులను, కుక్కలను, చెత్తను, పిచ్చి కుక్కను, తోడేండ్లను ఎందుకు వీధుల మీద తిప్పుతారు? ఇటువంటి దరిద్రులకు బుర్ర బుద్ధి ఉండదు, నోరు ఒకటి ఉంటుంది. ఈ నోరేసుకొని బతికిపోతూ ఉంటాయి. ఇలా బతుకులు చెడ. వీళ్ళు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు, పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడతారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేసారంట ఆంధ్ర రాష్ట్రంలో, ఆ సంస్కృతిని ఇక్కడ పరిచయం చేస్తున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి సంస్కృతిని పరిచయం చేసుంటే ఇటువంటి సీమ్ పందులు, లుచ్చా బతుకులు, నీచ బతుకులు, దరిద్రపు కొట్టు బతుకులు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటివా? అడ్రస్లు గల్లంతలయ్యేటి. జగన్మోహన్ రెడ్డి గారి దయా దాక్షిణ్యాలతో భిక్షతో బతికిపోతున్న జీవితాలు మీ అన్నీ కూడా. మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలకు ఒక పిలుపునిస్తే మీ చెత్త బతుకులన్నీ అడ్రస్ లేకుండా ఎక్కడ గల్లంత అవుతాయో కూడా తెలియదు. ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా తక్కువ ఉన్నారా అభిమానులు ఏమన్నా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు, అర్థమవుతుందా? తెలంగాణలో ఇప్పుడు దాడి గురించి ఏదైతే మొత్తుకుంటున్నారో దానికి మించి జరుగుతుంది మళ్ళీ ఆంధ్రాలో. చట్టానికి, న్యాయానికి, ధర్మానికి, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చాలా ఓపికగా ఉన్నాం. ఆ ఓపికను చేతగానితనంగా తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా రేపటి నుంచి రప్ప రప్ప స్టార్ట్ అవుతుంది మళ్ళా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.